రోజు దేవుని మాట సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఏడవ వచనము. ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి గలవారు కలరు, దరిద్రులమని చెప్పుకొనుచు బహుధనము గలవారు కలరు. సామెతలు పదమూడవ అధ్యాయం ఏడవ వచనం. ధనవంతులు, దరిద్రులు, వీరెవరు? ధనవంతులంట, దరిద్రులంట. అయితే ధనవంతుని కుటుంబంలో ఎవరున్నారు? ఇద్దరు కుమారులు ఉన్నారండి. బైబిల్లో ఉంది, అవి తీసి చదవడానికి సమయం లేదు మనకి, నేను చెప్తాను వినండి. అయితే కుమారులు రాజు ఎంతో మంచి పెంచుకుంటున్నాడు. అయితే పెద్ద కుమారుడు తండ్రి మాట వింటాడు. అయితే రెండవ కుమారుడు విలాసాలకు, స్నేహమునకు బానిసైపోయాడు. రకరకాల అలవాట్లకు బానిసయ్యి ముందు దేనికి బానిసయ్యాడు? స్నేహానికి బానిసయ్యాడు. ఆ స్నేహం తర్వాత రకరకాల అల్లరితో కూడిన ఆటపాటలు అన్నిటికీ బానిసైపోవడం జరిగింది. స్నేహం మంచిది కాదా అని అడగవచ్చు. స్నేహంలో రెండు ఉంటాయి, చెడ్డ స్నేహం, మంచి స్నేహం. అయితే ఈ యొక్క చిన్న కుమారుడు, ఈ ధనవంతుని యొక్క ఇద్దరి కుమారుల్లో రెండవ కుమారుడు చెడ్డ స్నేహాన్ని చెడ్డ స్నేహంతో నడుచు చెడ్డ స్నేహం కలిగిన స్నేహితులు కలిగిన వారితో ఉండడం జరిగింది. కాబట్టి ఆ స్నేహం చెడు అలవాట్లకు దారితీసింది, బానిసైపోయాడు. కొంతమంది స్నేహం చేస్తారు కానీ తెలివిగా చెడు నుంచి తప్పించుకుంటారు. కొంతమంది స్నేహం చేస్తారు, ఆ చెడు అలవాట్లకు అలవాటు పడతారు. అదే మంచి స్నేహం అయితే వారి యొక్క మంచితనం వీరిలో ఇంకా అభివృద్ధి చెందేదిలా ఉంటుంది. ఇలాగా ఉంటాయి మంచి చెడు అని ప్రతి విషయంలోనూ. అయితే చిన్న కుమారుడు ఎంతో ధనవంతుడు, తండ్రి దగ్గర ఉన్నంత డబ్ తన డబ్బంతా వ్యయపరుచుకున్నాడు, మొత్తం అయిపోయాయి. తండ్రికి మొహం చూపించడం ఏమాత్రం ఇష్టం లేక తను దూరంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం జరిగింది? పందులు తినే పొట్టు తినడం జరిగింది. ఇంకా రకరకాల బాధలు పడ్డాడు. అయినప్పటికీ మరలా ఎవరు గుర్తొచ్చారు? తండ్రి గుర్తుకొచ్చాడు. నా తండ్రి దగ్గర అయితే నేను ఎంత బాగుంటాను, నేను ఇలాగ అయిపోయాను అని బాధపడుతూ కన్నీటితో మరలా తండ్రి దగ్గరకు వచ్చాడు. అయితే తండ్రి భయం భయంగా వచ్చాడు. తండ్రి త్రోసివేయలేదు, హక్కును చేర్చుకున్నాడు, బంగారు ఉంగరాన్ని ధరించాడు, నూతన వస్త్రాలు ధరింపజేశాడు, విందు ఏర్పాటు చేశాడు.
పెద్ద కుమారుడు వచ్చాడు. ఏం జరిగింది? ఆ సమయానికి పెద్ద కుమారుడు వచ్చాడు. ఇంట్లో హడావిడి ఏంటి అని అడిగాడు. తను ఏం చేసేవాడు? పశువులను కాసేవాడు. వచ్చేసరికి ఇలా నీ చిన్న తమ్ముడు వచ్చాడు, అందుకే తండ్రి ఈ విధంగా చేస్తున్నాడు అంటే పెద్ద కుమారుడు అలిగాడు. నాకు ఏ రోజు ఇలా చేయలేదు, నేను ఎంత మంచిగా ఉన్నా అని అలగడం జరిగింది. తండ్రి అంటున్నాడు వచ్చి, ఇవన్నీ నీవు కాదా, తప్పిపోయి మరలా వచ్చాడు నీ తమ్ముడు, చేయడానికి మనం తగమా అంటున్నాడు. ఇదంతా నీదే, కానీ కుమారుడు చనిపోయి మరలా బ్రతికిన పరిస్థితి, తప్పిపోయి మరలా వచ్చాడు కాబట్టి మనం చేర్చుకోవాలి అని తన పెద్ద కుమారుడికి అర్థమయ్యేలాగా చెప్పడం జరిగింది. ధనవంతులు దరిద్రులు. దేవుడు ప్రతి మనిషిని ఎంత ఇప్పుడు ఆదాము అవ్వను సృష్టించి ఏదెను తోటలో సర్వసమృద్ధితో నింపి పండ్లు అన్నీ సమస్తము, ఏ పండు కావాలంటే ఆ పండు తినవచ్చు, అలాగా ఏర్పాటు చేసి పెట్టాడు. పాపం వలన దూరం అయిపోయి దూరం అయిపోవడం జరిగింది. దేవుడు ఏమన్నాడు? నువ్వు చెమట వచ్చి నువ్వు సంపాదిస్తావు అని చెప్పాడు. అప్పటి నుంచి పొలం పండించుకోవడం అది చెమట. అదే రీతిగా పాపం వలన ఏమొస్తుంది? దరిద్రత వస్తుంది. దేవుళ్ళు ఉన్నంతసేపు ఎంతో ఐశ్వర్యము, అటు ఆత్మీయంగా శారీరకంగా కూడా మనం మంచి స్థితిలో ఉండగలుగుతాం. దేవుని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతే ఈ యొక్క దరిద్రత వెంటాడే పరిస్థితులు. ప్రియమైన నా సహోదరి సహోదరులరా, మా జీవితంలో కూడా పెళ్ళైన కొత్తలో నెలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి చర్చికి అలా పూర్తిగా దేవుని విడిచిపెట్ట పెట్టడం జరిగింది. ఆ పెట్టడం విడిచిపెట్టడం విడిచిపెట్టడం ఇప్పటి వరకు మొన్నటి వరకు దేవుని యొక్క దీవెనలు పొందలేని పరిస్థితి. అయినప్పటికీ ఆయన కృప ఎంతో విపరీ ఎంతో విపరీతమైనది, ఎంతో ఎంతో అపరిమితమైనది, ఎక్కువగా ఎక్కువగా ఉండేది. కాబట్టి ఆయన కృప వలన, ఆయన దయ వలన ఆయన సన్నిధికి నడిపించాడు. ఆయన సన్నిధి ఏమాత్రం విడిచిపెట్టకుండా నడిచే భాగ్యాన్ని ఆయన అనుగ్రహించాడు. ఆయన కృపలో ఉంచాడు. కాబట్టి జాలిగల దేవుడు మమ్మల్ని ఏమాత్రం విడిచిపెట్టకుండా ముందుకు నడిపిస్తున్నాడు. ఈ యొక్క దరిద్రత చాలా కష్టంగా ఉంటుంది. నాకు కూడా ఉన్న పరిస్థితి తెలుసు, లేని పరిస్థితి తెలుసు. అన్నం లేకుండా పస్తులుండి పడుకోవడం అంత పరిస్థితి అయితే కాదు, కానీ అప్పులనే సమస్యలు చాలా భయంకరంగా ఉంటాయి. అది ఎంత దరిద్రత అంటే అప్పులనే దరిద్రత అసలు చాలా వడ్డీల మీద వడ్డీలు. ఒక అప్పు చేసామంటే మరి ఇంకో అప్పు చే ఇంకో అప్పు చేస్తాం ఈ అప్పు తీర్చడానికి, మరలా ఆ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు, అలా అలాగా అప్పులనే ఊబిలో మునిగిపోవడం జరుగుతుంది. ఆయన హస్తాను హస్తం ఆయన హస్తాన్ని మనకు తాకించి మనల్ని లేపితేనే తప్ప మనం లెగలేని పరిస్థితి. మరి దేవుడు మనల్ని లేపాలి అంటే ఈ దరిద్రతలోంచి మనం ఏం చేయాలి? ఆయన వైపే చూడాలి, ఓపికగా చూడాలి, ఆయన హస్తాల వైపు చూడాలి, ఆయన హస్తాల్లో ఉండాలి. అప్పుడు ఆయన లేపే దేవుడు. ఈ బిడ్డ ఇంకా ఉంటుందా వెళ్ళిపోతుందా, నాలోంచి ఇంకా దూరంగా వెళ్ళిపోతుందా అని ఆయన పరీక్షిస్తాడు. మనం ఏమాత్రము ఏమాత్రము ఈ యొక్క సమస్యలకు జడిసిపోకుండా ఆయన వైపు చూస్తూ ఉంటే ఆయన మన ఆయన మన హస్తాలు పట్టుకొని పైకి లేపుతాడు ప్రతి సమస్య నుంచి. అప్పే కాదు అప్పే కాదు ఏదైనా సరే ఆయన లేపే దేవుడు. సొలొమోను జ్ఞానాన్ని అడిగాడు, ఏమిచ్చాడు? ఘనతనిచ్చాడు, ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనకు ఏ ధనం కావాలి అంటే ఆత్మీయ ధనాన్ని సంపాదించుకున్న గలవరమే ఉండాలి. ఎప్పుడైతే ఆత్మీయ జీవితం ఉన్నత స్థితిలో ఉంటుందో ఈ దరిద్రత దానంతటికి అదే తుడుచుకుపోతుంది, మాయమైపోతుంది, అప్పులు తీరిపోతాయి. ప్రతీది నీకు ఎంత అప్పైనా ఉండవచ్చు, ఎంత కష్టమైనా ఉండవచ్చు, ఎంత సమస్య అయినా నీకు పెద్దగా ఉండవచ్చు. మన మనుషులం కాబట్టి ప్రతి చిన్నది కూడా మనకు పెద్దగానే ఉంటుంది. అవి దేవుని దృష్టిలో చాలా చిన్నవి. ఆయన తొలగించే దేవుడు, ఆయన లేవనెత్తే దేవుడు. ఆయన కృప వైపు, ఆయన వైపు చూస్తే మనము ఈ దరిద్రత నుంచి తొలగించబడతాము, ఉన్నత స్థితిలో ఉంటాము. ఇక్కడ ధనవంతులమని చెప్పుకొని లేమిడి గలవారు కలరంట. చాలామంది వారి యొక్క చాలామంది కొన్ కొంతమంది వినడం జరిగింది నేను కూడా, మాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, అక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పుకుంటారు. అలాగే దరిద్రులు అని చెప్పుకుంటారు, మాకేమి లేదు మాకేమి లేదు అని అంటూ ఉంటారు. వారికి సమృద్ధిగా ఉంటుంది. వారు లేదు లేదు అన్నట్టే కనీసం కోడి మాంసం వండుకోవడానికి కూడా ఇష్టపడరు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మన వినే మనం కాదు, చాలామంది ప్రపంచంలో తినడానికి ఇష్టపడరు, బట్టలు కట్టుకోవడానికి ఇష్టపడరు, దేనికి ఇష్టపడరు. దాన్ని అలాగా వృద్ధి చేస్తూ ఉంటారు ధనాన్ని. ఇలా కొంతమంది ధనవంతులు అనుభవిస్తూ ఉంటారు, ఐశ్వర్యంతో ఉంటారు. కానీ వారికి ఉండే బాధలు వారికి ఉంటాయి. బాధలేని ఎవరు బాధ లేకుండా ఎవరు ఉండరు. వారి వారి పరిస్థితుల నుంచి పరిస్థితులను బట్టి పరిస్థితిగతులను బట్టి బాధలు ఉంటాయి. ఏ సమస్య అయినా ఏదైనా సరే మనము దేవుని వైపు చూస్తూ ఆయనలో ఉంటే మనకు ఏ సమస్య ఉండదు. ఇది వాస్తవం. నోవాహు సుఖంగా సౌఖ్యంగా గడిపాడు ఆయన దినాలన్నీ. మరి నాడున్న దేవుడు నేడు ఉండడా? మరి మనం కూడా ఆయనలాగా దేవుని వైపు చూస్తూ ఉంటే ఏ సమస్య ఉండదు. యెహోషువ అంటున్నాడు, నీవు నా ఇంటి వారిని.
Incoming voice call from Swapna Workers.